Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢం జాతర బోనాల సందర్భంగా అమ్మవారికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే సంవత్సరం మొత్తం అమ్మవారి అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో అమ్మవారు శాకంబరీ దేవిగా ఆవిర్భవించి భక్తుల ఆకలి తీర్చటానికి, కరువు కాటకాలు తొలగింపజేయటానికి, అనారోగ్య సమస్యల నుంచి భక్తులందరినీ బయటపడేయటానికి అమ్మవారి ఆవిర్భావం జరిగిందని మనకు పురాణాల్లో చెప్పారు. కాబట్టి ఆషాఢం జాతర బోనాల సందర్భంగా అమ్మవారికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. బోనాల సందర్భంగా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కొన్ని ఉంటాయి. బెల్లం పొంగలి, చక్కెర పొంగలి, పసుపు కలిపిన అన్నము, కట్టె పొంగలి, ఇలాంటివన్నీ అమ్మవారికి ప్రియమైన నైవేద్యాలు. ఒక కొత్త కుండలో ఈ నైవేద్యాల్లో ఏదైనా ఉంచి దాని మీద మూత పెట్టి వేపాకులు చుట్టి కుండపైన ఒక దీపాన్ని వెలిగించి ఆడవాళ్ళు తడి వస్త్రాలతో ముఖానికి పసుపు రాసుకొని బోనం ఎత్తి అమ్మవారికి బోనం సమర్పిస్తారు. అలా చేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే శాకం ఇవ్వటం అని ఇంకొక ఆచారం ఉంది. శాకం ఇవ్వటం అంటే ఏంటంటే కుండలో నీళ్లు పోసి పసుపు వేసి కుంకుమ వేసి ఆ కుండలో ఉన్నటువంటి నీళ్లలో వేపాకులు కూడా కొన్ని వేసి చుట్టూ వేపాకులు చుట్టి అమ్మవారికి సమర్పిస్తారు. పసుపు కలిపిన నీళ్లలో వేపాకులు వేసి అమ్మవారికి సమర్పిస్తే దాన్ని శాకం ఇవ్వటం అంటారు. ఇలా చేస్తే అమ్మవారు సంవత్సరం మొత్తం అన్నపానాలకు లోటు లేకుండా కాపాడుతుంది. అలాగే అమ్మవారి bonalu jatara సందర్భంగా అమ్మవారి ఆలయంలో అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పిస్తే చాలా మంచిది. ఎన్ని నిమ్మకాయలతో దండ సమర్పించాలి? 108 లేదా 54 లేదా 21 లేదా 9 పసుపు పచ్చటి నిమ్మకాయలు మచ్చలు లేకుండా ఉన్నవి తీసుకొని వాటిని ఒక దండలాగా తయారు చేసుకొని అమ్మవారి ఆలయంలో అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పిస్తే చాలా మంచిది. అలాగే నక్షత్ర దోషాలు పోవటానికి కూడా బోనాల సందర్భంగా ఒక పరిహారం చేసుకోవచ్చు. అదేంటంటే 27 మచ్చలు లేని నిమ్మకాయలు పసుపు పచ్చవి తీసుకొని వాటిని శుభ్రంగా నీళ్లతో కడిగి ఆరబెట్టి కుంకుమ బొట్లు పెట్టి ఆ 27 నిమ్మకాయలు కూడా చక్కగా దండలాగా తయారు చేసి బోనాల రోజు అమ్మవారికి ఆ దండ సమర్పించండి. మర్నాడు పూజారి గారి దగ్గర ఆ దండ తీసుకుని ఆ దండలో ఉన్న నిమ్మకాయల్లో 3 నిమ్మకాయలు తీసి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మిగిలిన నిమ్మకాయలతో పులిహోర చేసి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టండి. ఈ నిమ్మకాయల దండ పరిహారం చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం వల్ల శత్రుబాధలు, దృష్టి దోషాలు, అనారోగ్య సమస్యలు ఏవి ఉండవు. వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అయితే దేవాలయానికి వెళ్ళి ఈ విధులు చేసుకోలేని వాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లోనే ఒక చిన్న విధి విధానం చేసుకోవచ్చు. అదేంటంటే ఇంట్లో తడి పసుపుతో గుండ్రంగా ఒక రూపు పూజ గదిలో గోడ మీద గీయండి.
దానికి అడ్డంగా కుంకుమతో 3 గీతలు గీయండి. మధ్యలో కుంకుమ బొట్లు పెట్టండి. దాన్నే అమ్మవారి స్వరూపంగా భావించుకోవచ్చు. ఇది కూడా మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. దేవాలయానికి వెళ్ళి బోనం సమర్పించలేని వాళ్ళు, నిమ్మకాయల దండ ఇవ్వలేని వాళ్ళు, అమ్మవారికి నైవేద్యాలు సమర్పించడం వీలు కాని వాళ్ళు, దీనికి ప్రత్యామ్నాయంగా ఆషాఢం జాతర బోనాల సందర్భంగా ఏం చేసుకోవాలంటే పూజ గదిలో గోడ మీద తడి పసుపుతో గుండ్రంగా ఒక రూపు గీయటం, మధ్యలో కుంకుమతో అడ్డంగా 3 గీతలు గీయటం, ఆ గీతల మధ్యలో 3 కుంకుమ బొట్లు పెట్టడం చేయాలి. అలా చేసి దాన్నే అమ్మవారి స్వరూపంగా భావించి అమ్మవారి స్వరూపంగా భావించుకుంటున్న సమయంలో అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇంట్లోనే నైవేద్యం సమర్పించుకోవాలి. కుటుంబ సభ్యులు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఆషాఢం జాతర బోనాల సందర్భంగా అమ్మవారిని పూజించండి. అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే, ఎలాంటి పరిహారాలు చేస్తే ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు, నియమాలు, పూజలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.